పాతగుంటూరు స్టేషన్ పరిధిలోని సీతారామనగర్ నాలుగో లైన్లో కల్లూరు వేణుగోపాలరావు ఇంట్లో తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తి చోరీకి పాల్పడ్డారు.
సుమారు నాలుగు లక్షల విలువ గల ఒక బంగారం చైను, ఉంగరం, రెండు మొబైల్ ఫోన్స్ అపహరించినట్లు పాతగుంటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాధితుని దగ్గర ఫిర్యాదు తీసుకున్న పాతగుంటూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది చోరీ చేసిన వ్యక్తిని వెతకగా కాకాని రోడ్డు ఆర్చ్ రోడ్డు చివరిలో గల సీసీటీవీ ఫుటేజ్లో అతని కదలికలు గుర్తించి నేరస్తుని పట్టుకోవడం జరిగిందని వారు వెల్లడించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఓకేనా?
ఐదు నిమిషాలు
వాయిస్ తీసుకున్న తర్వాత Okay sir, start.
సరే.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈ కేసు వివరాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నందువలన మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగింది. గత నెల ఇరవై ఈ నెల ఇరవై ఏడవ తేదీన తెల్లవారుజామున, అంటే ఇరవై ఎనిమిదో తేదీ తెల్లవారుజామున ఉదయం ఎర్లీ మార్నింగ్ సీతానగర్ నాలుగో లైన్లోని కల్లూరి వేణుగోపాల్ అనే వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. దొంగతనం చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, అతను రాత్రి ఒకటి ఇరవై గంటలకి తలుపులు తీసేసి అంతా ఓపెన్ చేసేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్న హోటల్కి వచ్చి టీ తాగడానికి వచ్చాడు. ఆ సమయంలో దొంగ అటు వెళ్తూ దాన్ని గమనించి లోపలికి వెళ్ళి చూశాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వయోవృద్ధులు, వాళ్ళు లేచి తిరిగే పరిస్థితులు లేరు. కాబట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ బీరువాలో ఉన్న చైను, ఉంగరం, రెండు మొబైల్ ఫోన్లు, ఇరవై వేల రూపాయల డబ్బు నగదు తీసుకొని పరారయ్యారు. అయితే ఇక్కడ మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి సీసీ కెమెరాలు చెక్ చేయగా ఆ దొంగ ఎవరనేది మాకు ఐడెంటిఫై అయింది. ఇతను పాత నేరస్తుడు. గతంలో ఇతని పైన నాలుగు కేసులు ఉన్నాయి. అరుణలపేట లిమిట్స్లో కానీ, నల్లపాడు లిమిట్స్లో కానీ, అదేవిధంగా బెల్లకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నాలుగు కేసులు ఉన్నాయి. కాబట్టి అతను ఐడెంటిఫై చేసి విత్ ఇన్ మాకు సమాచారం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని నుంచి చోరీ సొత్తు crime number four ninety of two thousand twenty two రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక కేసులో ఇదే విధంగా ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో సంబంధించిన ప్రాపర్టీని కూడా అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం మూడు లక్షల యాభై వేల రూపాయల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఇతన్ని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. దీని మీద షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటి నేరాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ విన్నవించేది ఏంటంటే, పోలీసు వారి విజ్ఞప్తి ఏందనగా, మీరు రాత్రిపూట కానీ పగలు కానీ మీ మీ ఇంటికి సంబంధించిన తలుపులు, కిటికీలు అవన్నీ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు లేని సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకొని డోర్కు లాక్ చేసుకొని బయటికి వెళ్ళండి. అదేవిధంగా కొత్తగా మనకి గుంటూరు జిల్లాకి ఎస్పీ గారు వచ్చారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ గారి ఆదే ఏఎస్పీ ఈస్ట్ నచికేత్ షిర్కే గారి గైడ్ లైన్స్లో మేము ఈ కేసుని ఛేదించడం జరిగింది. వాళ్ళు మాకు పూర్తిగా సహకరించి మాకు కావాల్సిన ఇన్పుట్స్ అన్ని మాకు అందజేసి ఈ కేసుని త్వరగా డిటెక్ట్ చేయడానికి సారులు సారు వాళ్ళు చాలా మమ్మల్ని ప్రోత్సహించారు. కాబట్టి ఈ క్రెడిట్ అంతా కూడా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా ఏఎస్పీ ఈస్ట్ గారికి చెందుతుంది. కాబట్టి ఫర్దర్గా ప్రజలకు వినియోగించేది ఏంటంటే సీసీ కెమెరాలు వీలైనంత ఎక్కువగా పెట్టుకోండి. సీసీ కెమెరాల వల్లే ఈ కేసు డిటెక్ట్ అయింది. Thank you. ఇది అరండల్పేట, శివనాగరాజు కాలనీ, అరండల్పేట.
ఒక్కళ్ళేనా ఇంకా ఉన్నారా?
ఒక్కరే, సింగిల్ అఫెండర్.
ఈ గంజాయి వీటి మీద స్పెషల్ డ్రైవ్ ఏం చేస్తారు?
చేస్తున్నాం. దాంట్లో త్వరలోనే అధిక మొత్తంలో పట్టుకోవాలనే ఉద్దేశంతో దాని మీద సమాచారం సేకరించున్నాం. నేను వన్ వీక్లో గంజాయి మీద దృష్టి చేస్తాం. ఐడెంటిఫై చేసాం ప్లేసెస్ ఎక్కడెక్కడ స్మోక్ చేస్తానని ఐడెంటిఫై చేసాం. ప్లేసుల్లో ఎవరు కన్జ్యూమర్స్, ఎవరు పెడ్లర్స్ ఎవరు అనేది ఐడెంటిఫై చేసాం. వాళ్ళు ప్రస్తుతానికి ఈ లిమిట్స్లో లేరు. వస్తే పట్టుకుంటాం.